Hello viewers, welcome to our channel. Garikipati Narasimha Rao అంటే తెలియని వారు లేరు. ఆయన గత 20 ఏళ్లకు పైగా తన ప్రవచనాలతో ప్రతి ఇంటిని భక్తి పారవస్యంలో ముంచెత్తుతున్నారు. అందుకే ఆయన్ను భక్తులు ప్రవచన కిరీటి అంటూ ఉంటారు. సహస్రావధాని డాక్టర్ Garikipati Narasimha Rao భక్తి కథలు, పండుగలు, వాటి విశిష్టతను చెబుతుంటే ప్రతి హిందువు కళ్ళు మూసుకొని దేవుణ్ణి చూస్తాడు. ఆయన చెప్పే మాటలు హృదయాన్ని తాకుతాయి, మనస్సును తట్టి లేపుతాయి. ఇప్పటి వరకు ఆయన 300 అష్టావధానాలు, 10 శతావధానాలు, ఒక సహస్రావధానం, మహాసహస్రావధానం చేసి ప్రవచనాల్లో ఆయన్ని మించిన వారు లేరు అని నిరూపించారు. గరికపాటికి మహాభారతంపై ఉన్న పట్టు గురించి ఎవరికీ తెలియదు. ఆయన ఏ కథలో ఎప్పుడు ఏం జరుగుతుందనేది కళ్ళు మూసుకొని చెప్పేస్తారు. భారతంలో 18 పర్వాలను అవపోసాన పట్టిన ఏకైక ఆధ్యాత్మికవేత్త, పండితుడు, మేధావి. అతని మేధోశక్తికి, జ్ఞాపక శక్తికి మనం శిరస్సు వంచి నమస్కారాలు చెప్పవచ్చు. అయితే అందరిలా కేవలం భక్తి గురించి మాత్రమే చెప్పడం గరికపాటి ప్రవచనం స్టైల్ కాదు. ఇప్పుడు ఉన్న పరిస్థితులను కథకు అన్వయించి దేవుడి నుంచి మార్గాన్ని చూపించడంలో ఆయన తర్వాతే ఎవరైనా. గరికపాటికి ఉన్న పాండిత్యం గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన ఇప్పటికే ఎన్నో పుస్తకాలు రాశారు. జనాల భాషలో సాంస్కృతిక కథలను రచించి అందరి మన్ననలను పొందారు. అందుకే ఆయన్ను అంతా సరస్వతి పుత్రుడని చెబుతారు. జీవితానికి, పండుగకు, కష్టానికి దేవుడు చూపించే పరిష్కారం ఏమిటో అర్థమయ్యేలా చెబుతారు గరికపాటి. ఆయన మన తెలుగు ప్రవచనకర్త అయినందుకు మనమంతా గర్వపడాలి. అయితే 1993 నుంచి ప్రవచనాలు చెబుతున్న గరికపాటి సంచలన నిర్ణయం తీసుకున్నారు. తాను ఇక టీవీలో, ఇతర వేదికల్లో ప్రవచనాలు చెప్పనని ప్రకటించారు. ఇంతకుముందు ఒప్పుకున్న వాటికి జనవరి వరకు పూర్తి చేస్తానని, కొత్త వాటిని మాత్రం ఒప్పుకోనని ఆయన తెలియజేశారు. ఎవరూ తనని బలవంతం పెట్టొద్దని కూడా తన అభిమానులకు విన్నవించుకున్నారు. రమణ మహర్షి మార్గంలో మౌన దీక్ష చేయాలనుకుంటున్నానని చెప్పారు గరికపాటి. జీవితం ఏదో కావాలంటోంది, నన్ను నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, నా మనస్సు ఏదో అన్వేషిస్తోంది, ధ్యానంలో సేద తీరాలని కుటుంబ సభ్యులతో చర్చించి ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పుకొచ్చారు Garikipati Narasimha Rao. అంతేకాదు, తన ప్రవచనంతో 2007లో మొదలైన భక్తి టీవీ లక్ష దీపోత్సవం ఇప్పుడు కోటి దీపోత్సవంగా వెలుగుతోంది. తన నిర్ణయాన్ని ప్రకటించడానికి ఇంతకంటే పవిత్రమైన స్థలం ఉండదని చెప్పుకొచ్చారు గరికపాటి. ఇక నాకు సెలవు ఇప్పించాలని చెప్పుకొచ్చారు ఆయన. తనను ఆశీర్వదించాలని కన్నీటి పర్యంతమైన గరికపాటి చేతులు జోడించి భక్తి టీవీ ద్వారా ఈ ప్రకటన చేశారు. ఆయన ప్రకటనతో యావత్ హిందూ భక్తులు కాసేపు షాక్కి గురయ్యారు. ఆయన ఆయురారోగ్యాలతో రమణ మహర్షి ముక్తి మార్గంలో విజయవంతంగా నడవాలని కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.